సమాజంలో రసజ్ఞులకే గౌరవం అనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత అద్భుతంగా వివరిస్తున్నాడు. రాకుమరుల్ రసజ్ఞుని తెరంబుగ మన్నన నుంచినట్లు భూలోకమునందు మూడు తమ లోపల నుంపరు నిక్కమే కదా. చేకుని ముద్దుగా చదువు చిల్కను పెంతురుగాక పెంతురే కాకమునెవ్వరైన శుభకారణ సన్ముని సేవ్య భాస్కరా. భాస్కరా, భూలోకంలో రాజకుమారులు రసికుణ్ణి అంటే పండితుణ్ణి స్థిరముగా ఆదరంతో తమ సన్నిధిలో ఉంచుకుంటారు కానీ మూర్ఖుణ్ణి దగ్గరకు తీసుకోరు కదా. ఇది నిజమే కదా. ఎవరైనా చెవులకు ఇంపుగా పలికే చిలుకను పెంచుకుంటారు కానీ కాకిని పెంచరు కదా. రసజ్ఞుడు అంటే రసము తెలిసినవాడు, రుచి తెలిసినవాడు. కావున ప్రతి మానవుడు రసజ్ఞతను పెంచుకొని అందరి ఆదరమును పొంది గౌరవముగా జీవించుటకు ప్రయత్నించాలి. మంచి గుణాలను, పాండిత్యాన్ని పెంపొందించుకోవాలి. మరొక పద్యంతో మీ ముందుకు వస్తాను.